నెల్లూరులో ప్రముఖ జిమ్ నిర్వాహకులు అయిన జిమ్ వంశీ గీతామయు ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు మాట్లాడుతూ జిమ్ వంశీ గారు తన జిమ్కి వచ్చే వారితో ఆప్యాయంగా పలకరిస్తూ వారిని సొంత వారిగా చూసుకుంటారు. జిమ్కి వచ్చే వారికి ఏ కష్టం వచ్చినా వారికి జిమ్కి వచ్చే వారందరితో మాట్లాడి సహాయం చేస్తారట. తన జిమ్కి వస్తూ హఠాన్ మరణం చెందిన వేళ్ల వెంకట్ జ్ఞాపకార్థం జిమ్కి వచ్చే వారందరూ కలిసి వంశీ గీతామయు ఆశ్రమంలో అన్నదానం నిర్వహించారు.
ఈరోజు మన గీతామయి వృద్ధాశ్రమం బాలభవన్ యొక్క శ్రేయోభిలాషులు మరి మనకి ఎంతో ఆప్తులైనటువంటి వారమ్మ జిమ్ వంశీ గారు, మరి మీ అందరూ కూడా బాగా తెలిసినటువంటి వ్యక్తి.
వంశీ మాట్లాడుతూ వెంకట్ అందరితో కలిసిమెలిసి తిరుగుతూ ఉండేవాడని, మంచివాడని గుర్తు చేసుకున్నారు.
మరి అదేవిధంగా మరి మన నెల్లూరు జిల్లా అల్లు అర్జున్ ఫ్యాన్స్ యొక్క అధ్యక్షులు కూడా జిమ్ వంశీ గారు.
వెంకట్ కుటుంబీకులకి మా జిమ్ తరపున సానుభూతి తెలియజేస్తున్నామని అన్నారు.
మరి జిమ్ వంశీ గారు తన యొక్క గీత ఈ యొక్క గీతామయి వృద్ధాశ్రమంలో మరి ఈరోజు ఈ యొక్క మధ్యాహ్నం వేళ మీ అందరికి కూడా ఆహారాన్ని అందించడం జరుగుతుందమ్మా.
మా జిమ్లోనే కాకుండా మా జిమ్ తరపున సేవా కార్యక్రమాలు చేస్తున్నామని అన్నారు.
మరి జిమ్ వంశీ గారు వెంకట్ గారి యొక్క జ్ఞాపకార్థం మరి ఈరోజు ఈ యొక్క గీతామయి వృద్ధాశ్రమంలో ఆహార వితరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఎందుకంటే జిమ్ వంశీ గారు మరి తన జిమ్లో చేస్తున్నటువంటి కొంతమంది జిమ్ చేయడానికి వస్తూ ఉంటారు, వారు హఠాన్మరణం చెందుతూ ఉంటారు ఏదో ఒక సందర్భంగా, ఏదో బాగలేక ఏదైనా. మరి ఆ సందర్భంలో జిమ్ యొక్క వంశీ గారు వాళ్ళ యొక్క జ్ఞాపకాల్ని, మెమరీస్ అన్నింటిని కూడా గుర్తుపెట్టుకొని మరి వారి యొక్క జ్ఞాపకార్థం మరి మనలాంటి పేదవారికి ఆహారాన్ని అందించడం నిజంగా జిమ్ వంశీ గారికి మరి ఈ యొక్క గీతామయి వృద్ధాశ్రమం తరఫున ధన్యవాదాలు. ఎందుకంటే ఏదో మన దగ్గరకు వచ్చారు, వాళ్ళు ఏదో ఎక్సర్సైజ్ వ్యాయామం చేసుకున్నారు వెళ్ళిపోయారు అని కాకుండా మరి కొంతమంది జ్ఞాపకాలు మర్చిపోవడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మరి అలాంటి వ్యక్తుల్లో వెంకట గారు హఠాన్మరణం చెందటం నిజంగా వారి కుటుంబ సభ్యులకి చాలా బాధాకరమైన విషయం. ఈ యొక్క గీతామయి వృద్ధాశ్రమం తరపున మరి అదేవిధంగా జిమ్ వంశీ గారి యొక్క కుటుంబ సభ్యులు, మరి అదేవిధంగా జిమ్ వంశీ నిర్వహిస్తున్నటువంటి జిమ్లో ఉన్నటువంటి సభ్యులందరి తరపున వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము ఈ సందర్భంగా. మరి ఈ యొక్క వెంకట గారి యొక్క జ్ఞాపకార్థం మరి ఈరోజు మీ అందరి యొక్క ఆకలి తీరుస్తున్నటువంటి జిమ్ వంశీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి పరలోకంలో ఉన్నటువంటి వెంకట గారి యొక్క ఆత్మ శాంతించాలని, మరి వారి కుటుంబ సభ్యులందరూ కూడా వెంకట గారి యొక్క ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. మరి పరలోకంలో ఉన్నటువంటి వెంకట గారి యొక్క ఆత్మ శాంతించాలని, మరి అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా అతని యొక్క ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరి మీరందరూ కూడా అతని ఆత్మ శాంతించాలని ఒక్క నిమిషం మౌనం వహించవలసిందిగా కోరుచున్నాను. మరొకసారి వెంకట గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భగవంతుని మనోధైర్యాన్ని, ఆయుష్ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మరి మరి అందరూ కూడా ఆ భగవంతుని ప్రార్థించండమ్మా. మరొకసారి ఈ యొక్క మధ్యాహ్నం వేళ మీ అందరూ కూడా ఆహార ప్రసాద వితరణ అందించినటువంటి జిమ్ వంశీ గారికి మరి అదేవిధంగా.